హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక నిన్న అయితే ఆడికెళ్ళొచ్చాం కదండి ధరంపూర్ అయితే. ఇంకా ఆ నుంచి అయితే వచ్చేసేటప్పుడు మామిడికాయలు తెచ్చుకున్నాం అనమాట. 1 కేజీ తెచ్చుకున్నాము, తురుము పచ్చడి పెడదామని చెప్పేసి. ఇంకా నేను వదిన అయితే ఎలా మామిడికాయ పచ్చడి, మామిడికాయలతో తురుము పచ్చడి పెట్టబోతున్నాము. అన్న నువ్వు ఎట్లా నిప్పులు కొని పర్లేదండి, బాగానే ఉన్నాయి. నిన్నే తెచ్చింది. వాటి చిక్కు కూడా తీసాము నేను వదిన కలిసి. ఇంకా తురుము పచ్చడి పెట్టబోతున్నాం అనమాట నేను మా వదిన. నిలవ ఉండేది. వదిన పెడదాం ఇంకా రెడీయా? డాక్టర్ చేస్తున్నాడు. ఏందన్నా ఏందన్నా మా అన్నయ్య టేస్ట్ చేసేది ముందు పచ్చడి.
పచ్చడి తినక ముందే టేస్ట్ చేస్తున్నాడు.
సరేనండి, ఇంకో మామిడికాయ తురుము అయితే పట్టేస్తున్నాం. మేమైతే పెద్దది పట్టుకుంటున్నాం అనమాట, పచ్చడికి అవుతుంది. అయితే నేనైతే ఒక పక్క కట్ చేస్తున్నాను. ఇంక అంతలో వదిన కాయ తీసుకుని తురుము పడతా ఉంది. వాటిని అయితే ముక్కలు చేసిస్తూ ఉంటే వదిన దీన్ని అనేది తురుము పట్టేసిద్ది అనమాట. చూడండి, ఇంక ఈ వీడియో అయితే చాలా బాగుండబోతుంది. ఇంకా ఎలా పెడతామో పక్కా కొలతలతో కొలిచి చూపిస్తాము. పిల్లలు చూడండి. ఫస్ట్ టైం కదా చేయడం, అందుకని చెప్పేసి మా వదినకి ఎక్స్పీరియన్స్ ఉండిద్దని చెప్పేసి అయితే మా వదిన చేత చేపిస్తున్నాను. గిన్నెలు ఉన్నాయి కానీ కొలత సరిగ్గా రాదని చెప్పేసి అయితే ఇంకా ఈ చెంబుతో కొలుస్తున్నామండి. చూడండి, కానీ కొలతలతో తీసుకుంటాం.
అదు.
ఒకటే.
మొత్తం రెండు చెంబులు.
రెండు చెంబులు పైన అయింది.
సరిపోయింది రెండు చెంబులు.
చెప్పాను రెండు చెంబులు పైన అయిద్దని.
సరిపోయింది.
తురుము పచ్చడి కొలుచుకుంటే రెండు చెంబులు అయిందనమాట. అది కొలుచుకుని పక్కన పెట్టి ఇంకా తాలింపు వేసుకుందాం. మా అన్న ఏందో పచ్చడి చేస్తే ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పి నవ్వుతున్నాడు. కుదిరిద్దిలే అన్న, నవ్వుతున్నావు.
అయ్యా, చెంబులతో పచ్చడి చట్నీ నేను చూస్తాను కొలతలు.
గిన్నెలతో కొలితే తింటా. ఇంకా ఆయిల్ కూడా కొలుచుకుంటున్నాను అనమాట తాలింపుకి. అదిగోండి, రెండు చెంబులు వచ్చినప్పుడు మేమైతే అర చెంబు తీసుకుంటున్నాం ఆయిల్.
75%.
75%. పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేద్దాం. ఇంకా తాలింపుకి జీలకర్ర ఆవాలు వేసుకుందాం.
కొద్దిసేపు ఆగు, మగ్గాలి. అది మగ్గాలి. ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు మగ్గితే కానీ పులుసు రాదు పచ్చడి.
తాలింపు ఎట్ట మగ్గిద్ది మరి చెబుతాము. ఎండుమిర్చి.
బాండి కట్టబెట్టకు అది.
చెయ్యి.
చూపై.
చెప్పు, గట్టిగా మాట్లాడు.
మొత్తం మీ చెల్లె, నాదేం లేదు.
మొత్తం మిక్స్ చేసుకోవాలి, ఇంకా తాలింపులో ఫ్రై అవ్వాలి.
అది
అట్లా తిప్పుకోవాలండి అని చెప్పు.
నువ్వు చెప్పు అన్న, వదిన చేసిద్ది.
నువ్వు చెప్పు మరి. ఏదో ఒకటి మాట్లాడండి, ఏంది సైలెంట్గా ఉన్నారు ఇద్దరు?
సరేనండి, ఇంక మా వదిన అయితే ఏం మాట్లాడట్లేదు, బోరింగ్గా ఉందంట. చెప్పు వదిన, నువ్వే చేసేదిగా.
కొంచెం కరివేపాకు వేసుకున్నా. తాలింపు బాగా వేగిపోయింది, స్టవ్ ఆపుకున్నాం.
నేనన్నా నువ్వు పెట్టినావు ఎప్పుడన్నా పచ్చడి?
పెట్టా.
పెట్టావా? ఏం పచ్చడిలు పెట్టావన్నా?
నిమ్మకాయ పచ్చడి పెట్టాను, దానిమ్మకాయ పచ్చడి.
ఏం పచ్చడి?
దానిమ్మకాయ పచ్చడి ఆడనేది నీ మరీ చేతులు.
ఏం
మా అన్న క్రియేట్ చేసి పెట్టాడు.
దానిమ్మకాయ విత్తనాలు పచ్చడి పెట్టుకోవచ్చు, ఏమైంది?
పచ్చడి పెట్టావా? సూపర్ ఉందా? మా వదిన పెట్టిందా?
చెప్పి అప్పటికి ఇంకా జాయిన్ కాల.
నేను తినదమ్మా. ఆహా, అట్లయితే పర్వాలేదు, బతికిపోయా నేను.
పెళ్ళైనా పెట్టినవా? మా అక్క పెట్టిందా?
పెట్టా.
పెళ్ళైనా కూడా అన్న ఆయన పెట్టింది వదిన.
మీ అన్నయ్య అంటున్నాడు, నాకు తెలియదుగా.
పచ్చడి పెట్టే కానీ ఒక్క పూటతోనే అయిపోయింది అది.
తినకుండా పడేస్తారేమో అందుకని
సరే, పక్కన పెట్టుకుందాం ఇది.
అట్లాగే ఇవి కూడా వేసుకోవాలండి.
5 గంటలు వేస్తారు కానీ.
కరే సరేనండి, ఇంక ఈ ఆయిల్ అయితే చల్లారిన దాకా ఉండాలి పూర్తిగా.
నూనె నూనె ఎక్కువ వద్దు కదా అయినా ఇంకా.
అదిగో ఒక పక్క అయితే తాలింపు బాగా చల్లారాలి. తాలింపులు అన్నా వేసుకోవచ్చు చల్లారిన తర్వాత, కాకపోతే ఇంకా మామిడికాయలు కూడా వేసుకోవచ్చు.
ఒక గ్లాస్ కారం,
ఇంకా తురుము బట్టి కొలుచుకున్నాం కదండి, మరి బాగా పులుపు ఉంది కాబట్టి మళ్ళీ ఇంకొంచెం కారం వేసుకుందాం. ఇంకా మా మామిడికాయ మేము తెచ్చుకున్న మామిడికాయ అయితే బాగా పులుపు అండి, అందుకని చెప్పేసి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాము. చెప్పు ఇంకా.
మెంతి పిండి 1 టీ స్పూన్, ఆవాల పిండి, ఆవు పిండి
ఎన్ని స్పూన్లు వేసుకోవాలి అది?
3 స్పూన్లు వేసుకున్నాం. సరిపోయి ఫ్లేవర్ కోసం బాగుంది.
నీ చేత్తో కలుపు వదిన.
మా అబ్బాయి నీళ్ళు పోసేటప్పుడు మంట పెట్టాలి. మా అబ్బాయి
అత్తమ్మ పోసింది అది. మొత్తం మిక్స్ చేసుకుందాం బాగా. అదిగోండి, సరేనండి, కారం వేసుకున్నాం కదా, ఇంకోసారి సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకుందాం. ఇంకా
సరిపోతే తర్వాత వేసుకోవచ్చు మళ్ళీ ఫస్ట్.
బాగా మిక్స్ చేసుకోవాలి.
కలర్ బాగుంది ఇప్పుడే నూనె పోస్తే
కలర్ చూడండి, ఇంక నూనె పోస్తే ఇంక మంచి కలర్ వచ్చింది అనమాట.
ఇంకా మంచి కలర్ వస్తుంది. నీ కాడికి వచ్చింది, నేను పచ్చళ్ళు పెట్టించుకోవడానికి నన్ను పిలిపించింది.
కలర్ మాత్రం నీ చేత్తో పెడితే బాగుండిద్దని కదా.
అబ్బా బావా,
ఇదిగోండి తాలింపు అయితే బాగా చల్లారాలి, వెచ్చగా కూడా ఉండకూడదు, చేత్తో కలిపేది కదా కాలకూడదు అనమాట. బాగా చల్లారిన తర్వాత అయితే అది కూడా మిక్స్ చేసుకోవచ్చు ఇంకా.
అంతలో కాదు.
అండ్ అదిగోండి మన తురుము పచ్చడి అయితే ఆయిల్ కూడా తాలింపు వేసుకున్నది కూడా బాగా చల్లారింది, పోసి కలుపుకుందాం చేత్తో. అదిగోండి అసలు అరవకూడదు. మాకెళ్ళి అయితే మట్టి పోయడానికి ట్రక్కులు తిరుగుతున్నాయండి, గోల గోలగా ఉంది. అదిగోండి అంతలేక మా వదిన అయితే కలిపేసింది బాగా. అదిగోండి గెంటితో కలిపేదానికన్నా ఒక చేత్తో కలుపుకుంటేనే రుచి బాగా వచ్చింది.
పచ్చడి దర్శనం పచ్చడి
అదిగోండి మొన్న అయితే పచ్చడి ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాడు అనమాట. అదిగోండి మన పచ్చడి. ఆదర్శ్ ఏం చేస్తున్నా? అబెత్యా
హాయ్ అని చెప్పమా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
వాడు ఒక 500 ఇస్తే అయ్యి అవుతాడు.
అదిగోండి మన పచ్చడి.
పచ్చడి కలపడం అయితే అయిపోయింది.
వదినా
స్మెల్ గుబాయించి కొడుతుంది,
ఒకసారి నవ్వుతా ఇటు తిరుగోదినా, తమ్ముడు ఎందుకు పెట్టుకుంటాడు మీ తమ్ముడు? ఆయన అడ్డంలేయ్యా, ఇటు తిరుగు, టాప్ బాగా వేసుకో. అలా షర్ట్లే చేతితో పెట్టుకో, ఇట్టా చేతితో పట్టుకో, తర్వాత మన ఇద్దరం దిగుదాం. అదిగోండి మన పచ్చడి చూడండి ఎలా వచ్చిందో.
బాగుంది.
మొన్న
సరే అండి, ఇంక వాళ్ళ తమ్ముడు వచ్చినాక టేస్ట్ చేస్తాడు ఎలా ఉందనేది. కాసేపు అయిన ఒక బాక్స్లో పెట్టుకొని కాసేపు పెట్టుకుని మూత పెట్టుకుంటే సరిపోతుంది.
కొంచెంసేపు ఇట్టు పెట్టుకొని బాగుండేది.
ఆయిల్ సరిపోయినట్టేగా.
సరిపోయింది. ఇదిగో ఇంత చూడు పైకి, ఇప్పుడే పైకి.
అదిగోండి మన ఆయిల్ కూడా సరిపోయినట్టు అన్నీ.
సరేనండి, ఇంకా మా వదిన కలిపినంతసేపు పచ్చడి టేస్ట్ చూస్తే బాగుందని చెప్పేసి ఆగలేక ఇప్పుడే ఒక ముద్ద తింటుంది అనమాట కలుపుకొని.
ఆరోగ్యాలు పెట్టాను మాకు
అదిగోండి పచ్చడి చూడండి ఎలా ఉంది, చూస్తుంటేనే కలర్ చూడండి ఎలా ఉందో. అసలు హాయ్ చెప్పమా.
హాయ్.
Hi friends.
తీయమని చెప్పాను.
అది చూడు, అటు చూడు,
దా పచ్చిమా
పచ్చి రొట్టె మంట ఉంటుంది.
పచ్చి మంట పట్టదు.
ఎంత బండ.
సూపరా. చూడండి చేసినప్పుడు తింటే అలా ఉంది. ఇంకా ఒక రోజు 2 రోజులు అయితే ఇంక సూపర్గా అయితే ఉండిద్ది అనేసి.
మగ్గితే ఇంకా సూపర్ ఉండేది. అలాగే మా హస్బెండ్ కూడా ముద్ద పెడతాం.
తక్కలేదు నాకు పెడతామని పచ్చి
సరేనండి, ఇంక మా వదిన చేసింది ఆగలేక కూడా టేస్ట్ చేసింది అనమాట. సూపర్ అయితే ఉంది. ఇంక 2 రోజులు అయితే ఇంకా సూపర్గా ఉండిద్ది. దాని మీద అయితే ఇంక లోన్ పెట్టి ప్లేట్ వేసి ఉంచేసానండి. ఇంకా తర్వాత బాగా వచ్చిన తర్వాత కూడా టేస్ట్ చేపిస్తాను. సరే, ఇంక మా వదిన టేస్ట్ చేసింది కదా, ఇంక మా అన్నయ్య కూడా లాస్ట్కి వచ్చేసరికి తింటంటే నాకు నోరు ఊరుతుందా, నాకు ముద్ద పెట్టమన్నాడు. ఇటు తిరిగి చెప్పాను ఎలా ఉంది,
ఎట్టుందా? నోట్లోంచి మాటలు రావట్లేదా?
అంత అద్భుతంగా ఉందన్నమాట. ఇటు తిరిగి చెప్పానా ఎలా ఉంది, ఇంకా ముద్ద పెట్టదు నా సూపర్గా ఉంది అన్నప్పుడు.
బాగానే ఉంది.
సరే నాన్న, తినడం కూడా అయిపోయింది. ఇంక బాగా వచ్చి నాకు కూడా తిని చెప్తాము. మా బొడ్డాడు చూడండి.
వచ్చారు నాకు
అండి ఇంకా మా అన్నయ్య కూడా తిన్నాక ఇంక మా అత్త కూడా టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి అడుగుతుంది వదిన్ని. రామ పెడతానని చెప్పేసి మా వదిన అయితే కలుపుతుంది అనమాట. అదే
బాగుందండి. ఇప్పుడైనా ఫస్ట్ టైం చేయటం. మా తమ్ముడు కోసం చేశానండి ఈరోజు, చాలా ఇష్టంగా.
అయినా కానీ చేసిన తింటేనే బాగుంది కదా. 2 రోజులు అయితే ఇంకా నూనె అంతా తేలి బాగుండింది.
2 రోజులు అయితే ఇంకా మగ్గిద్ది, బాగుంది టేస్ట్. ఎటుందా? సూపర్గా ఉంది, సూపర్గా ఉందండి. మీ తమ్ముడు మా తమ్ముడికి ఎట్టుండిద్ది? వాళ్ళ అక్క చేసింది ఎప్పుడేమైనా వాళ్ళ తమ్ముడు కోసం.
సరేనండి, ఒకసారి కూడా మీరు ట్రై చేయండి పచ్చడి, ఇంకా బాగుండిద్ది కదా అదినా. ఆశ్రిత వాళ్ళ తమ్ముడు అడుగుతుందిగా. సరేనండి, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇలా సపోర్ట్ చేయండి. చెప్పన్నా లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
బాయ్ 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 బాయ్, మరో వీడియోతో కలుద్దాం.
చేయండి అయితే బాగా.